సోలార్ లైట్ ఎట్లా పనిచేస్తుంది?
కరెంట్ ఉండాలి కదా.
సోలార్ అంటేనా?
సోలార్ అంటే ఏంటి మరి?
ఏం వద్దులే నాకు.
ఏరోప్లేన్ వెళ్తుంది, ఏరోప్లేన్ బాయ్ బాయ్. చిన్నప్పుడు అలాగే బయట విమానం వెళ్తే బయటకు వచ్చి టాటా బాయ్ అని చెప్పేవాళ్ళం కదా, ఇప్పుడు అందుకే టాటా బాయ్.
ఆ చూసేది. ఇప్పుడు.
Hi andi, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Welcome to life at farmhouse. Hi andi, అందరికీ నమస్కారం. నేను మీ Sridevi. Welcome to life at farmhouse. అయితే ఇప్పుడు చాలా రోజుల తర్వాత మనం ఫామ్ హౌస్కి వచ్చామన్నమాట. మన ఇంటికి వచ్చాము. అంటే మనకి ఎలా అంటే మన అపార్ట్మెంట్లో వినాయకుడు పెట్టుకోవడం వల్ల వినాయకుడిని సాగనంపి మనం ఇలా వచ్చి ఇలా రావటం జరిగిందన్నమాట. మనకి రాత్రి అయింది నిమజ్జనం. ఈరోజు ఆదివారం, సాటర్డే రోజు అయిపోయింది. ఆదివారం రోజు మనం ఫామ్ హౌస్ కాడికి వచ్చామన్నమాట. మరి మనం వచ్చేలోపు మన మొక్కలు మన ఆకుకూరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. వినాయక వినాయకుడి సెలబ్రేషన్స్ అయితే చాలా చాలా బాగా జరిగినాయండి. నాకు చాలా బాగా అనిపిస్తుంది, సంతోషంగా ఉందన్నమాట మనసంతాను. ఎందుకంటే ఏమో అనుకున్నాం కానీ చాలా బాగా జరిగిందండి. అనుకోకుండా భగవంతుడు అలా చేయించేసుకున్నాడు. ఇంకా అక్కడితో వినాయకుడికి కూడా బై బై చెప్పామన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం మన ఫామ్ హౌస్ దగ్గర ఎలా ఉన్నాయి బంతినారు చ బంతి బంతినారు అయితే బాగా వచ్చినాయండి. మొగ్గలు వచ్చేసినాయి అప్పుడే. మా వారు మరి దసరా దీపావళి అన్నారు కానీ మరి అప్పుడు దాకా ఆగదని చెప్పాను కదా. ఇవి ఒకసారి చూద్దాం రండి. ఆకుకూరలు కూడా గోంగూర బాగా వచ్చింది. ఒకసారి బంతి మొక్క బంతినారు చూద్దాం రండి. అసలు మొగ్గలు ఎలా వచ్చినాయి అంటే ఇదిగో చామంతి బంతి బాగా వచ్చినాయండి. పెద్ద పెద్దగా అయిపోయినాయి బంతి బంతి చెట్లు అయితే బంతినారు అయితే బాగా అయిపోయిందండి. అసలు నాటు గులాబీలు మనం ఇక్కడ ఉంటే ఎలా అంటేనండి, ఇక్కడ ఉంటే అసలే దేవుడి దగ్గర దేవుడికి పువ్వులు కొనక్కర్లేకుండానే మన ఫామ్ హౌస్ దగ్గర దగ్గర నుంచి తీసుకెళ్ళి పెట్టొచ్చు అన్నట్టు ఉన్నాయండి. నాటు గులాబీలు కానీ వేరే ఫ్లవర్స్ కానీ, మన బనానా, మన చెట్లకు కాసిన బనానా కూడా మనకు వినాయకుడికి మంచిగా నైవేద్యం కింద ఇచ్చామండి. సారీ అదొకటి కలిసి వచ్చిందండి. అరటిపళ్ళు బాగా వచ్చినాయి, తీసుకెళ్ళాము, చాలా బాగున్నాయి అన్నారు. ఇగోండి నా బంతి మొక్కలు వచ్చాయండి, నాది పెద్ద అయినాయి, మొగ్గలు వచ్చేసినాయి అండి. ఇక చూసారండి ఆంటీ, మన ఆంటీ అవి ఉన్నాయని చెప్పేసి విత్తనాలు కనిపించిన దగ్గరల్లా పాలకూర పాలకూర తోటకూర అన్నీ వేసేసిందండి ఆంటీ మంచిగా. అది పడతావు రా, జారిపోతున్నావు. ఇవిగో మనం మనకి ఇచ్చింది అయితే ఎల్లోనండి బంతి. ఇవి మొగ్గలు వచ్చినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయి. ఈ బెండకాయ విత్తనాలు, ఈ బెండకాయ విత్తనాలు ఇగోండి, బెండ మొక్కలండి ఇవి.
ఒకదాని తర్వాత ఒకటి కొంచెం స్లోగా చూపి, నేను పరిగెట్టి రాలేము.
ఓకే ఓకే, పడిపోతారంటండి మా వారు, పరిగెట్టుకుని రాలేకపోతున్నారండి, పడిపోతారంటే. ఇదిగోండి బంతి, బంతి మొగ్గలు వచ్చినాయండి.
ఆ.
కలుగు పువ్వులు చూసారా?
ఎంత మొగ్గలన్నా మళ్ళీ వెంటనే కలుగు పువ్వులు చూసారా? నేను ఎలా తీయాలి చెప్పి అన్నీ అడుగుతాను.
అదిగో సరే సరే సరే, కలుగు పువ్వులు అవి, ఇవి బంతి పువ్వులు.
నే-
నాకేమో గ్యాప్ ఇవ్వడం రాదు అది. ఇదిగోండి ఈ మందార చెట్లు అయితే తెల్ల మందారం అండి, రేక మందారం.
వీటి గురించి చెప్పావు కదా ఇందాకేదో.
బెండకాయ, బెండకాయలండి ఇవి.
ఉమ్.
బెండకాయలు విత్తనాలు బాగా వచ్చినాయండి. చాలండి మనకి, మనకి ఇంట్లో వరకు మస్తు అవుతాయండి బెండకాయలు.
ఉమ్, అదే మందారం గురించి చెప్పావు. మందారం అన్నావు ఏదో.
ఆ మందారం రేక మందారం అండి. మా చిట్టిబాబు గారు నన్ను తిట్టి తిట్టి పెట్టారండి ఆ చెట్లు కొట్టినప్పుడు. వచ్చినాయి కదండి సిగుర్లు వచ్చి బాగా వచ్చినాయి కదా. మీరు కామెంట్స్ పెట్టండి, శ్రీదేవి గారిని తిట్టొద్దు, వస్తాయండి మొక్కలు మంచిగా కొడితే మళ్ళీ సిగుర్లు వస్తాయని కామెంట్స్ పెట్టొద్దండి.
తిట్టొద్దు కానీ మొగుడిని కొట్టొచ్చా?
బాబోయ్ కొడితే ఏమైనా ఉంది ఇంకా మిమ్మల్ని?
ఆ? చూపిస్తానుండు, నీ ఫ్యాన్స్గా చూపిస్తాను నువ్వు ఎలా కొడుతున్నావు మొగుడిని.
అయ్యో సార్ ఈ ఏమ్మా మీరు వద్దులే బాబు, మీరు ఇలా రండి, నా బెండ మొక్కలన్నీ తొక్కేస్తున్నారు.
ఆ, సరే సరే.
వీడియో ఏమో కానీ నాకు వీడియో రాకపోయినా పర్లేదండి, మొక్కలు తొక్కితే కోపం వచ్చేస్తుంది అనమాట. అంటే అవి సిగుర్లు వస్తాయి తెలుసు, ఈ కా మందార మొక్కలు ఇవి కొడితే సిగుర్లు వస్తాయి తెలుసు. బెండ మొక్క ఇప్పుడు వచ్చే టైంలో తొక్కేసామనుకో అది మళ్ళీ చచ్చిపోతుందండి, రావు, అది నా భయం. ఇగోండి బంతి, బంతి నారు చాలా ఫాస్ట్గా ఎదిగిపోయింది అనుకుంటున్నాను నేనండి, మరి నేనైతే అలాగ అనుకుంటున్నాను. ఇవి పాదులు ఆంటీ, బీరకాయ కదంటీ? బీరకాయ సొరకాయ?
ఆనపకాయ, బీరపకాయ, బీరకాయ అంటండి. గోంగూర అండి, చూడండి గోంగూర. అప్పుడు చెప్పాను కదండి దగ్గరగా వేసారని ఒక ఆవిడ కామెంట్స్ పెట్టారు, అది చెప్పాను. సర్లేండి ఈసారి తీసేసిన తర్వాత కొంచెం దూరంగా వేద్దామని.
పలుచగా
ఇదైతే వచ్చేసింది అయితే కదంటీ, ఇప్పుడు తినేసేదేనా?
వచ్చి తినాలి ఇప్పుడు. పిక్కుపో పిక్కుపో.
Okay okay. ఇదిగో కొత్తిమీర అండి, కొత్తిమీర కొత్తిమీర పర్లేదు బాగానే వచ్చింది.
ఇది వస్తుంది, ఇది వస్తుంది, ఇది వస్తుంది మళ్ళా.
పుదీనానే ఏరుంటే వచ్చేస్తుంది ఆంటీ.
ఇది పలుకుతుంది మళ్ళీ.
అవునవును,
నీళ్ళు కట్టే కదా, నిన్ననే కట్టిన.
ఇది కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా పర్వాలేదు. పాలకూర ఎటు లేదన్నా పాలకూరే కొంచెం వర్షానికి పాడైపోయిందండి.
వానకే వాన వానకు వెళ్ళిపోతుంది.
బాగా విపరీతమైన వర్షాలు పడ్డాయి కదండి మొన్న, ఆంధ్ర తెలంగాణ మొత్తం మునిగిపోయేలాగా వర్షాలు పడ్డాయి.
ఇప్పుడు పోస్తా
ఆంధ్రాలో కూడా చాలా వర్షాలు పడ్డాయండి, చాలామంది జనాలు చాలా ఇబ్బందులు పడ్డారండి. కానీ ఇంకేం చేయలేము.
ఉంది. ఏం కాయ అది?
బుడమకాయ, దోసకాయ,
దో బుడమకాయ,
దోసకాయ.
బుడమకాయ అంటారు, దోసకాయ
ఆంటీ వాళ్ళ భాషలో బుడమకాయ అంటది, మన భాషలో దోసకాయ అది.
దోసకాయ. మేము కాకడి అంటాం, కాకడి
కాకిడియా? ఓహో, ఆంటీ వాళ్ళ భాష మామూలుగా అయితే బుడంకాయ కాకిడి అంట, మన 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 భాషలో దోసకాయ అది.
కాకడి అంటాం. దీన్ని తీసేస్తారు రేపు ఎల్లుండి తడిపి.
మొన్న వర్షాలకండి ఇది పాడైపోయింది అన్నమాట. బాగా విపరీతమైన ఎక్కువ వర్షాలు పడ్డాయి కదా, మీకు తెలిసి ఉంటుంది, చూసుంటారు. ఆ వర్షాల వల్ల మనకి చాలా వరకు ఇది పడి ఈ పోయిందన్నమాట.
ఇది సన్నకాయ, సన్న
పాలకూర అయితే పోయిందండి. మళ్ళీ మనం జల్లుకుందాము, విత్తనాలు అయితే ఉన్నాయి, మనం జల్లుకుందాం పాలకూర. ఈ ఇంత తాకుంది ఆనపకాయ, ఆనపకాయ అండి.
సొరకాయ, ఇది ఆనమకాయ
పాదులు చూడండి ఇంత పెద్ద, మరి దొడ్డన్ని ఆనపకాయను బీరకాయ, సొరకాయ బీర ఎంత పొడుగుందంటే ఆనపకాయ అది.
బాగానే వేసినాయి. ఇంత పొడుగులు, ఇంత పొడుగు వస్తాయి. ఏ పెద్ద ఇత్తులు. దీనికి ఎక్కిస్తా తర్వాత
అది ఎక్కించేయండి, ఎక్కడంటే అక్కడ ఎక్కియండి.
చెట్టుకి ఎక్కిస్తా.
అయ్యా
ఏదన్నా కాయని కింద పడింది
కరివేపాకు తీసుకెళ్ళాలండి, గుర్తు చేయండి, మర్చిపోవద్దు.
తీసుకుపో.
మొన్న కూడా మర్చిపోయి వెళ్ళిపోయాం.
బూటి కూర కూడా పీక్కపో, కొన్ని సగం పిక్కపో.
అవునండి.
ఏం కాదు,
ఇదే గోంగూర
నేను మళ్ళీ చల్లుతా.
జల్దరుగండి జల్దరుగండి.
లేదు బకెట్లో ఇత్తురు, నేను మళ్ళీ వస్తే నాకు
అవును, ఇవి పాదులన్నీ అండి ద్రాక్ష. ఇవి ద్రాక్షలు.
కాస్తూనే బీరకాయ.
ఇది వచ్చి సిగుర్లు వస్తున్నాయి కదంటే ద్రాక్షలు ఏమన్నా ప్రాబ్లం అయిందా? ఏం లేదు కదా.
ఇంకేం లేదు, కొత్త ఇది వస్తాయి కదా ఆకులు, ఇది రాలుతుంది,
కొత్త సిగుర్లు వస్తున్నాయి అన్నమాట. అప్పుడు కట్ చేసాం, సిగుర్లు వస్తున్నాయి ద్రాక్షలు.
అది రాలుతుంది.
సర్లే ద్రాక్షలు అయితే ఎక్కువ ఈ బీరకాయ కానీ ఆనపకాయ కానీ వచ్చి అట్లా టైం అయిపోయిన తర్వాత పోతాయి కాబట్టి అప్పుడు మనం తీసేయచ్చు పాదులు.
ఇగో ఎక్కడైనా సరే ఇగో కాస్తూనే ఉంది.
ఇదే తీగలకి ఎక్కిచ్చేసిందా అంటే
ఇగో
ఏంటి బీరకాయ ఇదిగోండి ఇవి బంతులు మా చిట్టిబాబు గారు కష్టపడి ఉంచుకున్న.
ఏం వద్దులే నాకు.
ఏరోప్లేన్ వెళ్తుంది, ఏరోప్లేన్. Bye bye. చిన్నప్పుడు అలాగే బయట విమానం వెళ్తే బయటకు వచ్చి టాటా బాయ్ అని చెప్పేవాళ్ళం కదా అప్పుడు, అందుకే టాటా బాయ్.
చూసేది ఇప్పుడైతే దగ్గరికే వస్తున్నాయి రోజు.
ఇప్పుడు విమానాల దగ్గరికే మనం వచ్చేసామండి. అప్పుడు పైన వెళ్తుంటే ఇక్కడ ఇంతే ఇంత చిన్న ఇప్పుడు ఆడుకునే బొమ్మలు ఉంటున్నాయి చూడండి.
ఇనిపిస్తుంటే రాదు.
అలాగ వెళ్తే బయటికి పరిగెలెట్టుకుంటూ వచ్చి బాయ్ టాటా అనేవాళ్ళము.
పిట్టి అంత
ఇప్పుడు మనం ఏకంగా డైరెక్ట్ ఏరోప్లేన్ ఎక్కేయడం, మళ్ళీ వాటి దగ్గరికి వెళ్ళిపోవడం అన్నీ అయిపోతున్నాయి. అది బంతి మా చిట్టిబాబు గారు కష్టమండి, దాని మా చిట్టిబాబు గారు కష్టమేనండి ఈ పువ్వులు.
పీకనీయలేదండి.
అది పీకినివ్వకుండా మంచిగా ఉంచినందుకు బంతులు బాగా వస్తున్నాయండి, చాలా బాగా అనిపించింది అన్నమాట. ఇవన్నీ టమాటా పచ్చిమిర్చి, ఇగో చూడండి పచ్చిమిరపకాయలు టమాటా బాగానే ఉన్నాయి, బాగా వచ్చినాయండి. ఇగో ఇవ్వండి మంచిగా వచ్చినాయండి. ఇవి మంచిగా వచ్చినాయి పచ్చిమిరపకాయలు, ఘాటు పచ్చిమిరపకాయలు అనుకుంటున్నాను. ఎందుకంటే ముందు ఘాటు పచ్చిమిరపకాయ పెట్టినప్పుడు ఆకు ఇట్లానే ఉన్నది, మరి అదే అనుకుంటున్నాను. చూద్దామండి, వాళ్ళైతే ఇవ్వటం ఘాటుగా ఉంటాయమ్మా పచ్చివి బాగుంటాయి అన్నారు, మరి చూద్దాం. టమాటాలు కూడా బాగా వచ్చినాయండి చెట్లు, ఆల్రెడీ <laughs> పూత వచ్చింది టమాటాకి. ఇదిగోండి పక్కనే ఇవిగోండి ఈ విత్తనాలు పడి చక్కగా వచ్చినాయండి ఇవి చెట్లు. ఇవి తీసి మనం పెట్టుకోవచ్చు, లేకపోతే అక్కడే ఉంచిన మంచి పువ్వులు వచ్చేస్తాయి.
ఉమ్.
ఇంకా వీటికి అసలు తిరిగే లేదండి. ఈ ఈ ఈ చామంతులకి చావే లేదన్నట్టు మంచిగా అక్కడే వస్తూనే ఉందండి, అలాగ అల్లుకుంటానే ఉంది. కానీ ఎప్పుడైనా ట్రాక్టర్ తీసుకురావాలంటేనే ఇబ్బంది అవుతుంది. చూద్దామండి అసలు పాపం వీటిని అయితే తీయొద్దు అన్నట్టే అలా రప్పించాము, కానీ ఇవి ఇలా పొడుగ్గా ఇంకా చెట్లు వాటి విత్తనాలు పడి అక్కడే చెట్లు వస్తున్నాయి. మరి అక్కడే రానిస్తే మళ్ళీ ఇంక ఇక్కడ అసలు మొత్తానికే కమ్మేస్తుందేమోనండి. అవి తీసి ఆ బంతులు ఏవైతే ఉన్నాయో ఆ బంతులు అయిపోయిన తర్వాత వాటి ప్లేస్లో ఈ చామంతులు పెట్టిస్తానండి. అవి ఇంకా అలా ఉండిపోతాయి, అప్పుడు మనం తీయక్కర్లేదు వేయక్కర్లేదు అన్నమాట. వాటిలో అంతటిని అయ్యే రా వస్తున్నాయి. అదండి బంతులు. టమాటాలు చెట్లు బాగా నిలబడ్డాయండి. టమాటా ఇదిగో పూత, ఏ అందుకే అమ్మ అప్పుడేనా ఈ టమాటా మంచిగా టైం వచ్చినప్పుడు కాయవండి, ముందే కాసేస్తాయి ఇవి. టైం వచ్చినప్పుడు చక్కగా గుబురుగా అల్లుకుని బలంగా వచ్చిన తర్వాత కాస్తే బాగుంటాయి. వంకాయ పూత స్టార్ట్ అయినాయి. ఇంక ఈ నెల ఈ నెలాఖరికండి, ఈ నెల ఆగితే వచ్చే నెల కంపల్సరీ అన్నీ స్టార్ట్ అవుతాయండి నాకు తెలిసి, కాపుకి వచ్చేస్తాయి. మంది నిమ్మకాయలు అయితే రాలినాయండి, రాలిని రెండు తీసి పెట్టాను. రెండు రెండు రాలినాయి ఆంటీ,
మాగలేదు ఇంకా.
కింద మాగిని రెండు రాలిని తీసాను.
వచ్చే వారం వస్తే మంచి కాయలు అవుతాయి వచ్చే వారం.
అవును ఇక చూడండి ఎంత బాగుంది అసలు. ఇవైతే భలే పూసినాయండి అసలు ఫ్లవర్స్ మంచిగాను.
మంచిగా ఉన్నది.
ఆంటీ కూడా ఏ పాప మా ఆంటీ కూడా పూజలు జరుగుతున్నాయండి, అయినా కానీ దేవుడి దగ్గరకు కూడా అసలే మమ్మల్ని అడగకోకుండా ముట్టుకోదు అసలేని పట్టుకెళ్దానన్నమాట.
రెండో కలర్ ముట్టుకోలే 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 ముట్టుకోలే.
వీడియో మంచిగా మా చిట్టిబాబు గారికి నేను కోస్తేనే నచ్చదు ఆయనకి, ఇంకా అందుకనే అన్నీ ఆయనకి అలాగా అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా వాటిని చూసుకుని ఆయన ఆస్వాదిస్తారన్నమాట, కూర్చుని అలా చూసుకుంటారు.
మళ్ళా నేను కోస్తే ఇంకే
అందుకనే నేను కూడా ఎక్కువ కోసుకెళ్ళనండి, చెట్లకి ఉంచితే వాటిని చూసుకుని మంచిగా అనిపిస్తుందని ఆయన మైండ్ బాగుంటుందని ప్రశాంతంగా అలా ఉంచుకుంటారు, అలా చూసుకుంటారు.
నేను కూడా కోయ.
నాకు కూడా ఇదే ఇష్టం అండి. ఇలాగా ఏముందిలే కొనుక్కుని నేను దేవుడి దగ్గర పెట్టుకోవాలనుకుంటే పూజ కాడికి కొన్ని పువ్వులు కొనుక్కొచ్చుకుంటాను, కానీ ఎందుకో చెట్ల దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయి పెట్టే అంత ఉండదన్నమాట. నాకు ఆ చెట్లకు ఉంటేనే నాకు అందం అనిపిస్తుంది. మేమున్నా లేకపోయినా మేము వచ్చేసరికి ఇది ఇలా ఉంటే హ్యాపీగా అనిపిస్తుందండి. అందుకని అట్లా ఉంచేస్తాను ఎప్పుడైనా సరే, పళ్ళే కానీ పువ్వులే కానీ. ఇక ఆంటీ బయట మనకి ఇక్కడ వెంచర్లో చెట్లు ఉన్నాయి కదా, ఇగో సీతాఫలాలు ఒకప్పుడు దొంగతనం చేసేసి అన్నీ మొత్తం కోసుకెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు నాకు ఆ శ్రమ లేకుండా ఆంటీయే కోసుకొచ్చేసింది చెట్ల దగ్గర నుంచి అన్నీ.
మంచిగా వస్తున్నాయి చూడండి.
ఇక మంచిగా వస్తున్నాయి చూడండి, ఎంత న్యాచురల్గా ఉంటాయండి చెట్లకి. అవి బయటనండి, బయట వెంచర్లోనే అలాగే పిచ్చిగా వచ్చి వాటి అంతటిని అవే పెరిగి వాటిని అంతటా భలే బలంగా కాస్తాయండి చెట్లు కూడా, చాలా బాగుంటాయి ఈ కాయలు. స్వీట్ అంటే చెప్పక్కర్లేదు, అంత బాగుంటాయి. కోస్తానన్నారు కదండి, కొన్ని పువ్వులు కోసుకుంటారా?
వద్దులేమ్మా, వద్దు, తెచ్చుకోవచ్చు.
ఆంటీ మనసు కూడా మారు,
ఆంటీ భయపడ్డది.
ఆంటీ మొండికి కానొస్తుందా?
మొండికి కానీ వస్తుంది అది కూడా, మొండికి కానీ.
ఆ, ఒక నాలుగు కావాలంటే కోసుకెళ్ళా ఆంటీ.
అదేదా
ఆంటీ కూడా మనసు ఒప్పుతలేదు ఇప్పుడు కొయ్యాలంటేని.
అవును, మొండికి కానీ వస్తుంది.
సరే ఆంటీ, ఏం కాదంటే ఒకవేళ కోసుకెళ్తానంటే పర్లేదు కోసుకెళ్ళండి.
ఇది ఎవరు వెళ్తారమ్మా దానికి, నాకు చీకటి అయింది.
చీకటి అయింది. పాదులు ఇగోండి, గులాబీలు, నాటు గులాబీలు చాలా బాగున్నాయి. ఇవైతే అసలు చెప్పక్కర్లేదండి, గుత్తులు గుత్తులు పూస్తాయి నాటు గులాబీ. అక్కడ చెట్టు తీసారా అంటే ఇదే గులాబీలు కొట్టారా? అవును, అదే ఏంట అల్లుతుంది. ఇవే పింక్లో ఉంటాయండి. ఇలాంటిదే తీసుకొచ్చి నేను ఇంకోటి పింక్ కలర్దే వేస్తాను. ఆ చెట్ల కింద అప్పుడు వేసాను, పూస్తుంది కానండి పాపం కనిపించవు. చెట్లు లోపల ఉంటాయి మందార చెట్లు. అప్పుడు చెప్పాను కదండి చాలాసార్లు, ఖాళీగా ఉండడంతో ఏంటో ఎక్కడంటే అక్కడ పెట్టేసి ఎక్కడంటే అక్కడ చేసేసానండి బాబు. ఇప్పుడేమో ఈ చెట్లు పెద్ద అయిన తర్వాత కింద ఉన్న చెట్లు ఎండ పడక నీడ ఎక్కువైపోయి అక్కడ కనిపిస్తలేదు పువ్వులు. ఆ నిమ్మ చెట్టు కింద అయితే ఏం పూస్తుందండి అది ఎప్పుడూను పింక్ కలర్. ఇవి మీకు కొన్ని చెప్తానండి, లైట్లు అవి తీసుకొచ్చామన్నమాట. కొన్ని మనకి ఒక ప్లేస్ నేను యూట్యూబ్లో చూశాను, అది మా వారు చెప్తారు, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాము. ఇది ఎలా పనిచేస్తుంది? సెన్సర్ లైటా, సోలారా?
సోలార్.
అంటే సోలార్ లైట్ అంటే ఎలాగా, కరెంట్ లేకుండా వస్తుందా?
కరెంట్ లేకుండా వస్తుందా?
సోలార్ లైట్ ఎట్లా పనిచేస్తుంది?
కరెంట్ ఉండాలి కదా.
సోలార్ అంటేనా?
సోలార్ అంటే ఏంటి మరి నాకు అర్థం కాల.
ఒకసారి చెప్పు, నీకు తెలిసింది.
ఏమో లైట్లు అయితే తీసుకొచ్చారండి, బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి. దీని దీని ఆకారం కూడా ఒక ఇల్లు ఆకారం లాగా ఉంది లైట్, అందుకని ఇది నచ్చిందండి, చాలా బాగుంది. మిగతా డీటెయిల్స్ మా వారిని చెప్పమంటని చెప్తారండి, ఎందుకంటే ఆయన చెప్పమంటే నాకు చెప్పరు. మళ్ళీ నాకేమో
మరి దానికి బ్యాటరీ సెల్లు గిట్ట ఉందేమో మరి.
సెల్ ఉందంటారా? ఎక్కడుందంటే ఇదా? ఇదయ్యా
మరి ఏ మరి ఉట్టిగా ఎట్లా ఇస్తారు వాళ్ళు?
ఇదా?
ఆ.
అదే మనం ఇద్దరము తర్వాత మాట్లాడుకుని తెలుసుకోవాలి.
ఇలా పైన చేయి పె- పైన చేయి పెట్టు. ఆ, కింద నీ ఇక్కడ నల్ల దాని మీద, బ్లాక్ దాని మీద.
ఇలా
ఆ, కి- ఇలా పెట్టు, ఇలా మూసే. అదిగో.
ఓ మరి ఇదేదో ముందే చెప్పొచ్చు కదండి, మమ్మల్ని ఎందుకు తిప్పలు పెడతారు.
ఆ,
ఇదిగో ఇదిగో
నేను అనలే.
ఆ.
సోలార్ సోలార్ అంటే ఇట్లా వస్తాయా
సోలార్ అంటే ఎట్లా వస్తాయి?
లైట్లు?
ఉమ్.
సోలార్ లైట్లు అంటే ఇలా వస్తాయా?
చేయి తీసే.
అంటే దానికి కరెంట్తో పని లేదా దీనికి?
అక్కర్లేదు,
బ్యాటరీ
సోలార్ లైట్,
ఎండకే రీఛార్జ్ అయిపోతూ ఉంటుంది.
ఆహా సోలార్ లైట్ అంటే ఇట్లా వస్తుంది అంటండి, అందరికీ తెలు.
ఉమ్. ఆ, అట్లా రాదు, ఎండకి రీఛార్జ్. పైన చూడు సోలార్ ప్యానల్, అది ఎండకి రీఛార్జ్ అవుతుంది ఆటోమేటిక్గా.
ఓహో ఎండకి పెట్టాలి,
ఎండకి రీఛార్జ్ అయిపోతుంది, చీకటి వచ్చినప్పుడు వెలుగుతుంది.
వెలుగుతుంది.
ఉమ్.
ఓకేనండి, అదైతే మీరు అలాగే ఉంచండి ఆ మాటలు, మళ్ళీ కట్ చేయకండి, చెప్పారు కదా.
ఆ.
ఇదిగో చేయి పెట్టాం కదా, ఇట్లా తీసేస్తే సోలార్ లైట్ అంటే ఇట్లా ఎండకే సోలార్ లైట్ అంటే
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు, చేయి పెట్టు,
ఇది ఇలా వెలుగుతుందండి, చాలా బాగుంది కదా. ఇది మే నేను యూట్యూబ్లో చూశానండి మొన్న, అనుకోకుండా పెట్టుకుంటుంటే ఛానల్ చెక్ చేసుకుంటుంటే యూట్యూబ్లో చూశాను, చాలా బాగా అనిపించినాయి.
తీసి.
చెప్పాను ఈయనకి, వెళ్ళారు, వెళ్ళి చాలా వరకు చిన్న చిన్న ఏయో తీసుకొచ్చారండి. మీకు వివరంగా తర్వాత నేను వే వేరే వీడియో చేసి చూపిస్తానండి, అన్నీ తెలుసుకుని. నేను తెలుసుకోలేదండి మామూలుగా అయితేని, ఏంటంటే తీసుకొచ్చారు అందంగా ఉన్నాయనుకున్నా, మనకి ఈరోజు ఫ్రెండ్స్ వచ్చారు, అందుకని నేను ఆయన్ని వాళ్ళతో చక్కగా శుభ్రంగా మాట్లాడతా, వారం రోజుల నుంచి మాట్లాడలేని అన్ని రోజు మాట్లాడితే కూర్చున్నాను. <laughs> అందుకని వీటి గురించి నేను ఏం ఆయన్ని కనుక్కోలేదండి. తీసుకొచ్చారు ఆ కవరు అన్ని బుట్టలో పెట్టుకోసిరా అన్నారు, బుట్టలో పెట్టని తీసుకొచ్చాను. వీటి గురించి వివరాలు అసలు ఏం తెలుసుకోలేదు, కానీ అందంగా అయితే కనిపించినాయి అని మీకు చూపిస్తున్నాను. వీటి గురించి డీటెయిల్స్గా వివరంగా మీకు నేను మళ్ళీ వీడియో చేసి చెప్తానండి. అప్పుడు మీకు ఎవరికన్నా నచ్చితే మీరు కూడా ట్రై చేద్దరు కానీ, చాలా అందంగా ఉన్నాయి, బాగున్నాయండి, నాకు నచ్చినాయి. అది ఇప్పుడు మరి ఇంక ఇక్కడ పెట్టక్కర్లేదు, ఎండలోనే కదా పెట్టాలి.
ఆ, అక్కడ తగిలిద్దాం, గోడకు బిగించేద్దాం.
ఓ గోడకు బిగిద్దాం.
ఉమ్.
లైట్ పింక్ రోజ్ పువ్వులు అన్నమాట. బాగా ఈ ఆకులు కొత్తిమీర పుదీనాలు అయితే ఇది ఇది కొత్తిమీర, అక్కడ కొత్తిమీర అండి, చీకటి అయింది
కొత్తిమీర, అది పాలకూర.
ఉమ్.
కొత్తిమీర.
అది పుచ్చుపోయిన ఉన్నది మొత్తం ఇత్తులు, అందుకే పోసేసా.
అవునవునవును, ఇది పాలకూర. ఈ లైన్ మొత్తం అండి.
ఇది
ఇక మనకి నేను ఒక్కసారి మీకు మళ్ళీ బంతి పువ్వులు వచ్చిన తర్వాత చూపిస్తానండి. అసలే టెంప్ట్ అయిపోయి వచ్చేయాలి, శ్రీ శ్రీదేవి గారి ఫామ్ హౌస్కి వెళ్ళాల్సిందే అన్నట్టు ఉంటుందండి మీకు, అంత ఉంటుందండి ఆ బంతి పువ్వులు పూసిన తర్వాత. పాత వీడియోలు కూడా అలాగే ఉన్నాయి. అప్పుడు మీకు నేను అంత తెలియదు కాబట్టి ఇప్పుడు కొంచెం బాగా తెలిసాను కాబట్టి అదండి. ఈ బంతులు వస్తే అప్పుడు ఒక లెవెల్ ఉంటుంది అన్నమాట మన ఫామ్ హౌస్కి, ఒక లుక్కు, ఒక అందం, అంత బాగుంటుంది.
ఇప్పుడు పువ్వు కాసినాక అందం దాన్ని.
ఏమీ లేదండి, మనం ప్రశాంతంగా ఉన్నామా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుంటే మనకే తెలుస్తుంది. ఎప్పటి నుంచో ఒక మాట, చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. ఒక ఆవిడ ఫోన్ చేశారండి. ఫోన్ చేసి లైఫ్ మీద ఎరత పుట్టిందండి, మీ వీడియో చూసిన తర్వాత ఫస్ట్ టైం బతకాలనిపించిందండి, అది చాలండి, జీవితాన్ని జీవితం ధన్యమైపోయింది. ఇంకా నాకు ఏం వద్దండి, ఆ మాట ఒక్కటి చాలు. మేము మా మేము సంతోషంగా ఉన్నాము, మా వీడియోల వల్ల కూడా మన సబ్స్క్రైబర్లు సంతోషంగా ఉన్నారు అనడానికి నిదర్శనం అండి. ఆ ఒక్క మాట చాలండి నాకు, అంతకంటే ఏమీ లేదు. ఈ వీడియో కనుక ఆంటీ గారు మరి పెద్ద ఆవిడ అంటే ఆంటీ గారు చూస్తే, ఆంటీ మీకు చాలా చాలా ధన్యవాదాలు ఆంటీ. మీరు ఆ మాట అన్న తర్వాత నా మనసుకి కొండేనుగులు ఏంట ఏడేనుగులు బలం అంటారు చూడండి, అంతకు మించి వచ్చింది ఆంటీ. మాకు కూడా చాలా ఆ మాటతో మాకున్న ఇంకొన్ని టెన్షన్లు క్లియర్ అయినాయి అన్నమాట. మా ప్రస్తుతానికి ఇలా చేస్తున్నాం, ఎంత చేసినా ఎంత ఉన్నా ఏదో పక్కన ఒకటి ఉంటుంది అన్నమాట మైండ్లోను. ఎలా అంటే ఏదో చిన్న టెన్షను, ఏదో ప్రాబ్లం అయ్యి ఉంటాయి. ఆంటీ ఆ మాట అన్న తర్వాత అవి కూడా క్లియర్ అయినాయండి. అంత ప్రశాంతం అనిపించింది, చాలా జీవితానికి అనిపించింది. చాలా సంతోషం ఆంటీ. ఇందాక నేను ఈవినింగ్ చెప్పాను కదండి, మనం సెన్సార్ లైట్లు తెచ్చుకున్నాము, ఎలా ఉంటాయో చూద్దామని. ఇప్పుడైతే మేము అవి సెట్ చేసాము. అవి ఏ ప్లేస్లో సెట్ సెట్ చేసామో, ఏ ఏ ప్లేస్లో అతికించామో మీకు తర్వాత నేను చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అవి ఆరిపోయి ఉన్నాయి. అవి
ఎలా పని చేస్తున్నాయో చూపిస్తా.
అవి ఇప్పుడైతే వెలుగుతులేదు, ఆరి ఉన్నాయి. అవి ఎలా పనిచేస్తున్నాయో ఇప్పుడు నేను వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి వీడియోని. ఇదిగోండి ఇట్లా వెలిగిందండి.
అటెల్.
అది మనకి మెయిన్ డోర్ ఉంది. ఒకవేళ ఎవరన్నా ఇట్లా లోపలికి వచ్చే విధానం ఏదన్నా ఉంటే మనకి ఇక్కడ ఆల్రెడీ సిగ్నల్ ఇస్తుంది అనమాట, వెలిగింది. ఇంకోటి వచ్చేసి ఇక్కడ బిగించాము. ఇదిగోండి ఇదండి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టాము. ఒకసారి చూద్దాం ఇవి ఎలా పనిచేస్తున్నాయని మాత్రము మేము ఒకసారి చెక్ చేస్తున్నాము. ఈ విధంగా బిగించి మనకి దీన్ని బట్టి ఒక ఆలోచన వస్తుంది కదా, ఒక ఐడియా వస్తుంది కదా. ఆ వెనకాల కానీ అటుపక్క కానీ ఇంకా పెట్టుకుంటే మనకి ఎంతవరకు మనం ఏంటంటే చీకటిగా, బాగా చీకటిగా లైట్ కూడా వేసుకోలేని ప్లేస్లో వెళ్ళి లైట్ వేసేదాకా ఎవరన్నా వస్తే అంతసేపు ఉండవు కాబట్టి ఇవి ఇట్లా సెట్ చేసుకుంటే చాలా బాగా అనిపించింది. ఇవి మళ్ళీ ఇంకా మనం ఎక్కడ పెట్టుకుంటే మనకి బాగుంటుంది అనేది మేము ఒకసారి ఆలోచించుకుని మిగతాయి తీసుకొచ్చి లైట్లు ఆ ప్లేస్లో మేము అతికిస్తాము. దాన్ని బట్టి మనకు బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. చాలా బాగా చాలా చాలా బాగా నచ్చినాయి నాకు, చాలా బాగా అనిపించినాయి. మనం మే లోపలికి వెళ్ళే మనకి ఎందుకంటే ఎక్కడైనా సరే చెట్ల చోట్ల నుంచి తొందరగా కనిపించదండి. ఒకవేళ మనకి బై మిస్టేక్ ఎవరన్నా రావాలనుకున్నా ఏదన్నా జరిగినా బయట నుంచి ఎవరన్నా వచ్చినా ఆ చెట్ల చోటని కనిపించదు కాబట్టి ఎవరు వచ్చినా అక్కడికే రావాలి కాబట్టి మనం ఎక్కడ పెడితే మనకి తెలుస్తుంది అనేది ఒక ఆలోచన చేసుకుని మేము బిగిస్తున్నాము. అందుకు కాబట్టి ఇప్పుడు అయితే రెండు అయితే అలా సెట్ చేసాము, బిగించాము. మిగతాయి మళ్ళీ మనము ఎక్కడ పెట్టాలో చూసుకుని తీసుకొచ్చి సెట్ చేద్దాం. ఇవి అసలు పనిచేస్తున్నాయా లేదా అనేది ఒకసారి చూసుకున్నాక రేపు ఈ నైట్ నుంచి రేపు మార్నింగ్ దాకా చూసి బాగుందనుకుంటే మళ్ళీ కొన్ని తెచ్చుకుని మనం బిగించుకుందాం. మీరైతే ఒకసారి చూడండి, బాగా అనిపించింది. మీకు కూడా నచ్చితే మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. డీటెయిల్స్ కావాలంటే మా వారు మీకు వాట్సాప్లో పెడతారు, ట్రై చేదురుగానండి. అదండి ఫ్రెండ్స్, రెండు అయితే మళ్ళీ ఇదిగో ఒకసారి చూడండి. అది అదిగోండి, మనిషి అంత దూరం ఉండగానే అది వైబ్రేషన్ అయిపోతుంది. మనం అంత దూరం ఉండగానే లాక్కుంటుంది, వెలుగుతుంది అన్నమాట అది.
సరే, లైట్లు, పెద్ద లైట్లు ఇవి సిట్అవుట్లో లైట్.
ఓకే, ఇప్పుడు చుట్టూ లైట్లు అయితే కొన్ని లైట్లు అయితే చుట్టూ వేసామండి. లైట్లు చుట్టూ కొంచెం వేసి కప్ప భయపడుతుంది. ఇది చూడండి ఒకసారి, ఇక్కడ రండి ఒకసారి కప్పని చూపి. ఈ కప్ప దీని నివాసం ఇక్కడ అనుకుంటండి ఇల్లు. ఇది ఎట్లా వస్తుంది అంటే, నేను ఇందాక కొంచెం భయపడ్డానండి చూసి. ఇది చూడండి లోపలికి పెట్టుకుంది, స్వరంగంలాగా పెట్టుకుంది. అదిగో చూడండి ఎట్లా వెళ్ళింది లోపలికి. ఇట్లా తలకాయ పెట్టి చూస్తుంటే ఇందాక పామేమనుకున్నాను. ఆ కప్ప చూడండి ఎట్లా చూస్తుంది అది. అలా ఉంటాయండి కొన్ని కొన్ని. అది ఇలా బయటకు వచ్చి చూస్తుంది, నేను రాగానే లోపలికి వెళ్ళిపోయింది. అది పామ కప్ప తెలియక చాలాసేపు అక్కడే నిలబడ్డాను. తర్వాత ఇంకా కొంచెం పైకి వచ్చిన తర్వాత కప్ప అని తెలిసింది. అలా ఉంటుందనండి. కాకపోతే మనకు అంత లేదు, ప్రస్తుతానికైతే బాగుంది. మన గార్డెన్ ఎప్పుడు నీట్గా ఉంటుంది, నీట్గా పెట్టుకుంటాము, బాగా అనిపిస్తుంది అనమాట. పాము వచ్చే ఛాన్స్ లేకోకుండా నేను పెట్టుకుంటానండి అది. ఇదిగోండి బాగా అనిపిస్తున్నాయి నాకు. ఈ డిజైన్ కూడా చాలా బాగా నచ్చింది. మా వారు బాగా మా వారు తీసుకొచ్చారు, చాలా బాగా అనిపించింది అనమాట. ఆయన సెలక్షన్ చేసి తీసుకొచ్చారు, చాలా మంచిగా అనిపించింది నాకు. ఎందుకు దానికి ఆ దగ్గర పెట్టేసరికి ఆగిపోయింది చూసారా ఫోను. ఒకసారి పెట్టండి, ఓ, ఇది మనిషికి సంబంధించిందే, మనిషి వస్తేనే వెలిగేటట్టు ఉన్నాయండి.
ఉమ్.
ఆయన వీడియో తీసి ఆ ఫోన్ దగ్గర తీసుకొస్తే ఆరిపోయింది అది. అది మనుషులు వస్తేనే అట్లా బాగుందండి, చాలా బాగుంది, బాగా అనిపిస్తుంది. చూద్దామండి మళ్ళీ మంచిగా కొన్ని మనకి చుట్టూ చీకటిగా ఉంటుంది కాబట్టి మనం లైట్ వేసి ఎవరు వచ్చారా అని చూసేదాకా ఉండదు కాబట్టి ఎవరు వచ్చినా సరే అది టక్కన వెలిగేటట్టు మనకి మనం చూస్తే కనిపించేటట్టు పెట్టుకుందామండి బయట. అదండి.